నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. మనం ఎంత చక్కగా వీడియోలు చూసి చేసినా చూసినా ఏదో ఒక భావన కలుగుతుంటుంది. ఒక్కొక్కరు చెప్పే మాట విధానము ఒక్కొక్కరికి ఏదో రకంగా బాధాకరంగా ఉంటుంది, అనుభవంగా అనుభవము వస్తుంది, అనుభవం తెచ్చుకుంటారు కూడా. ఇలాంటి వీడియోలు మనము ఎప్పుడైనా కానీ పెద్దవారు చెప్పే విధానం బట్టి మనం కొన్ని మాటలు, కొన్ని విధానాలు, కొన్ని పరిస్థితులు మనల్ని నేర్చుకోవడానికి, మన దగ్గర నుంచి నేర్చుకోవడానికి కొందరు చాలా ఉత్సాహంగా ఉంటారు, కొందరికి ద్వేషం కూడా ఉంటుంది. ఇలాంటి వారి మాటలు ఎందుకు వినాలి అన్నట్లు కొంతమంది కొందరికి ఉంటుంది. తెలివి ఒక్కరి సొంతం కాదండి, ప్రతి ఒక్కరి సొంతము తెలివి. ఇలాంటి ముచ్చట్లు వినాలన్నా మనం పాటించాలన్నా ఎదుటివారికి కూడా ఈ ఆలోచన ఉండాలి. వందల కుక్కలు ఉన్నా ఒక్క సింహం దాటికి తట్టుకోగలవా? అలాగే పెద్దవారు ఎంత పెద్దవారైనా కూడా వాళ్ళ సర్వీసు, వాళ్ళ అనుభవము వాళ్ళకు ఉంటుంది. ఇప్పుడు జనరేషన్లో మేమే గొప్ప అనుకోవచ్చు, వాళ్ళ పరంగా వాళ్ళు గొప్పనే అనుకో అనుకోవాలి. వయసును మించి మీరు ఎక్కడికి వెళ్ళలేరు కదా. వయసు అంటే వయసే, నీ వయసు నా వయసు ఒకటి కాదు కదా. అలాంటప్పుడు ఏ వయసుకు తగ్గ ఆలోచనలు ఆ వయసులోనే ఉంటాయి. మీకేమనిపించిందో కామెంట్ పెట్టండి.